GREEN LAND REAL ESTATES YouTube channel మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 12.5 సెంట్లలో 609 గజాలు కమర్షియల్ ప్లాటు రెండు రోడ్ల కార్నర్ బిట్ చూపిస్తున్నానండి. ఇది ఈస్ట్ నార్త్ రెండు రోడ్ల కార్నర్లో 609 గజాలండి. నార్త్ వచ్చేసి, ఉత్తరం వచ్చేసి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే సర్వీస్ రోడ్డుకి ఆనుకొని ఉంది. అలాగనే ఈస్ట్ వచ్చేసి 24 అడుగులు రోడ్డు. ఈ కొలతలు వచ్చేసి నార్త్ ఫేసింగ్ వచ్చేసి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే సర్వీస్ రోడ్డుకి ఆనుకొని ఏదైతే ఉందో ఈ స్టోన్ నుండి ఈ స్టోన్ వరకు 56 అడుగులండి. ఈస్ట్ వచ్చేసి 105 అడుగులు, అలాగనే వెస్ట్ వచ్చేసి 139 అడుగులు, సౌత్ వచ్చేసి 45 అడుగులండి. ఈ నాలుగు సరిహద్దుల మధ్యలో రెండు రోడ్ల కార్నర్ బిట్టు కమర్షియల్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది 12.5 సెంట్లు. సెంట్ వచ్చేసి వీళ్ళు 4,50,000 చెప్పడం జరుగుతుందండి. వీళ్ళకి మనీ చాలా అర్జెంటు కాబట్టి ఒక 20 రోజుల్లో రిజిస్ట్రేషన్ అయితే, స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే ఇంకా కొంచెం నెగోషియబుల్ కూడా ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇది గజాల్లో ఉందండి, ఎందుకంటే దీని పక్కనే సిఆర్డీ లేఅవుట్ వేయటం జరిగింది. దానికి సంబంధించి ఆర్ఎస్ నెంబర్ కూడా దీంట్లో పడింది కాబట్టి ఇది గజాల్లో ఉంది. గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి 4100 ఉందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఏదైతే కంచికచర్ల బైపాస్ ఉందో, కంచికచర్ల బైపాస్లో ఈ కమర్షియల్ బిట్ చూపిస్తున్నాను. దీని దగ్గరికి రావటానికి మనం పరిటాల ఆంజనేయ స్వామి, విజయవాడ నుండి హైదరాబాద్కి వచ్చేటప్పుడు పరిటాల ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుండి సర్వీస్ రోడ్లో తీసుకుంటే డైరెక్ట్గా మనం ఈ ప్లాట్ దగ్గరికి రావచ్చండి. దీని తర్వాత మళ్ళీ కంచికచర్ల చెవిటికల్లు అండర్ పాస్ వస్తుందండి. ఈ ప్లాట్ దగ్గర నుండి విజయవాడకి ఒక 25 మినిట్స్ డ్రైవ్లో ఉన్నటువంటి ప్లాటు.
అమృత్సర్ కాలేజీకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాటు, పరిటాలకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాటు, కంచికచర్ల బైపాస్లో ఉన్నటువంటి ప్లాటు, ఇటు చెవిటికలకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాటు, కంచికచర్ల చెవిటికల్ అండర్ పాస్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాటు. రేపు పొద్దున ఫ్యూచర్లో ఒక 15 మినిట్స్ డ్రైవ్లో అమరావతి రాజధానికి కూడా వెళ్ళే అవకాశం ఉన్నటువంటి ప్లాట్ అండి. దీని దగ్గర దాదాపు ఒక సిఆర్డీ లేఅవుట్లు ఒక 10 దాకా సిఆర్డీ లేఅవుట్లు వేయడం జరిగింది. ఇక్కడ రీసెంట్గా కూడా ఒక సిఆర్డీ లేఅవుట్ వేశారండి. వాళ్ళు గజం వచ్చేసి 15,000 పెట్టడం జరిగిందండి. కానీ వీళ్ళైతే కొంచెం అమౌంట్ విషయంలో అర్జెంట్ కాబట్టి రేటు విషయంలో కూడా కొంచెం నెగోషియబుల్ చేస్తారండి. ఇంకా ఈ కమర్షియల్ బిట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Greenland real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.